కాన్ఫిడెన్స్ ఇచ్చిన మూవీ. ఎలాంటి కాన్ఫిడెన్స్ ఇచ్చిందంటే, ఒక మూవీ చేస్తే సంతోషం కాదు, ఒక గర్వం ఉంటుంది. అలాంటి గౌరవం ఇచ్చిన మూవీ నాకు ఇది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మెయిన్గా నా నేను ఫామ్ చేసుకున్న వర్డ్స్, శ్రీ మాన్యశ్రీ వెంకయ్యనాయుడు గారు ఈ ప్రోగ్రాం రావడం అనేది మా అదృష్టం. అదృష్టమే కాదు, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయనకి ఫిలిం చూపించి నాలుగు మాటలు ఆయన నుంచి తీసుకోవాలనుకోవడం నిజంగా నా కల. ఆ కల నిజంగా నెరవేరింది. ఆయన గురించి మాట్లాడేంత స్థాయి కాదు, సింపుల్ ఆయన రుణపడడం తప్ప మనం ఇంకా మాట్లాడే స్థాయి లేదని అనుకుంటున్నాను. Thank you sir, thank you so much. మీరు రుణపడడం తప్ప మేము ఇంకా అంతకుమించి నాకు మాటలేవు. ఇంకా ప్రొడ్యూసర్స్ రమేష్ గారు, వెంకీ గారు అండ్ తారక సుధాకర్ గారు, జోహర్ గారు, అన్కాంప్రమైజ్గా ఈ మూవీ చేయడం అనేది నిజంగా I'm very thankful to my producers. అంటే ఎవరు ఒక ఒక హీరో ఒక ఒక హీరో నిలబెట్టాలనే తాపత్రయం తప్పితే వాళ్ళు కమర్షియల్ ఏ రోజు ఆలోచించలేదు. దానికి నిజంగా అందరికీ మనస్ఫూర్తిగా thanks. And and comes to my director Shashi గారు. శశి గారు నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. తను తీసిన ఒక షార్ట్ ఫిల్మ్కి ఇక్కడే సమ్ స్క్రీనింగ్ జరిగింది. ఈ ఈ స్టేజ్లోనే చెప్పాను శశి గారు we are doing film అని. ఆ మాట నిలబెట్టుకున్నాను. బట్ నిజంగా నాకు శశి గారితో ఉన్న ఫ్రెండ్షిప్ కంటే అది డైరెక్టర్గా is extraordinary person. First cinema first cinema నేను అందరికీ ఫస్ట్ సినిమా కనబడుతుంది. అమేజింగ్ డైరెక్టర్. డెఫినెట్గా ఇంకా మంచి మంచి మూవీస్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.